వ్యక్తి కూడా, ఏ సేవకుడు, ఏ విశ్వాసి కూడా ప్రభు నుంచి నిన్ను వేరు చేయలేని, తొక్కి పెట్టలేరు. హల్లెలూయా. తొక్కి పెట్టాలనుకుంటే నిన్ను నువ్వే తొక్కి పెట్టుకోవాలంతే. ఎవడు తొక్కి పెట్టు? అవును నా అంతే, నా బతికింతే, నా జీవితం ఇంతే, నేను పైకి రాలేను, నీకు నువ్వు అనుకుని వెళ్ళిపోవాల్సిందే తప్ప ఎవడు తొక్కి పెట్టలేడు. నేను నోరు మీ అన్నా సరే మూత పడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. తొక్కి పెట్టేవాళ్ళు ఎప్పుడు ఉంటారు, ప్రతి చోట ఉంటారు, ప్రతి చోట ఉంటారు. ఒకసారి భారతదేశం నుంచి క్రాబ్స్ ఆస్ట్రేలియాకి పంపిస్తున్నారు. క్రాబ్స్ అంటే క్రాబ్స్ పీతలు, పీతలు, పీతలే కదా, కరెక్టేనా? పీతలే కదా, ఎండ్రకాయ, రైట్.
భారతదేశం నుంచి ఆస్ట్రేలియాకి ఎండ్రకాయలని పంపిస్తున్నారు. పంపిస్తున్నప్పుడు వీడు ఏం చేస్తున్నాడంటే మూత లేకుండా పంపిస్తున్నాడు ప్రతిసారి. ఆస్ట్రేలియా వాళ్ళు ఏం రాశారంటే, రే నువ్వు మూత లేకుండా పంపిస్తున్నావురా, పీతలన్నీ పైకి వెళ్ళిపోతాయి, నువ్వు ఎన్ని పంపిస్తున్నావో ఎన్ని వస్తాయో మాకు అర్థం కాదు, మూత పెట్టి పంపించారంటే వాడు ఏం చెప్పాడు తెలుసా? సార్, భారతదేశం ఉండే ఎండ్రకాయల సంగతి మీకు తెలియదు, ఒకటి పైకి వెళ్తుంటే అన్నీ కలిపి కిందకు లాగుతాయంట. అక్కడ యూనిటీ బాగుంటుంది, కిందకి లాగడంలో యూనిటీ బలం ఉంటుంది. మీకు తెలియదు సార్ భారతీయ భారతీయుల గురించి, ఒక్క ఎండ్రకాయ పైకి వెళ్తే అన్ని ఎండ్రకాయలు కలిపి అక్కడ యూనిటీగా ఉండి together they begin to pull down, వాళ్ళు కిందకి లాగేస్తారు. కాబట్టి ఏ ఎండ్రకాయ కూడా తప్పించుకోదు, బయట పైకి వెళ్ళదు. సి, స్పిరిచువల్ లైఫ్లో, ఆత్మీయ జీవితంలో, లేకపోతే నీ భౌతిక జీవితంలో కూడా ప్రభు నిన్ను పైకి లేవనెత్తినప్పుడు ఎంతోమంది కిందకు లాగాలని చూస్తారు, ఎవ్వరూ లాగలేరు. నీకు నువ్వే సప్రెస్ చేసుకోలే తప్ప, నిన్ను నువ్వే అణగొట్టుకోలే తప్ప ఏ ఒక్కరు అణచలేరు నిన్ను నన్ను. హల్లెలూయా. చప్పట్లు ప్రభు స్తుతించుకుందాం. వీళ్ళు ఏమన్నారు? నోర్మీ, నోర్మీరా నువ్వు. ఇంకా గట్టిగా కేకలేశాడు, ఇంకా గట్టిగా, Lord have mercy upon me, have mercy upon me, నాపై నన్ను కరుణించు, నన్ను కరుణించు, నన్ను కరుణించని ఇంకా గట్టిగా కేకలు వేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అప్పుడు యేసు, ఆ చాలు బ్రదర్, యేసు నిలిచి, ఎవడు ఆపగలడు యేసు ప్రభుని? ప్రపంచంలో ఎవడైనా నిలబెట్టగలడా ప్రభుని? ఏ ప్రభుత్వమైనా ఆపగలదా ప్రభుని? ఆపే దమ్ము ఎవరికి ఉంది చెప్పండి యేసుని? ఎవరికి లేదు, ఒక్కనికే ఉంది. విరిగి నలిగిన హృదయంతో నువ్వు కేక పెడతావు చూడు, ఆ కేక ఏం చేస్తుందంటే ప్రభు పాదాలను బంధించేస్తుంది. అదొక్కటే ప్రభుని ఆపగలదు. విరిగి నలిగిన హృదయం. వాడు విసిగిపోయాడు గుడ్డితనంతో. అందరిలాగా నేను చూడాలి, అందరిలాగా నేను వెలుగులో వెలుగులో నడవాలి, అందరిలాగా నేను చూడని ఆశ అనుకుంది, కానీ చూడలేడు. చాలామంది జీవితాలు కళ్ళు ఉన్నప్పుడు కూడా చీకటిమయం. నేను ప్రభు నమ్ముకోకముందు చీకటిలో జీవించాను, కళ్ళు ఉన్నాయి కానీ చీకటిలో జీవించాను. సత్యం ఏంటో తెలియక, ప్రభు ఏంటో తెలియక చీకటిలో జీవిస్తూ ఆ చీకటే వెలుగని భ్రమించి, ఆ వెలుగు నాకేదో చేస్తుందనుకొని భ్రమించి ఆ చీకటే వెలుగు అనుకున్నాను కదా, ఆ భ్రమ నన్ను మరణంలోకి తీసుకెళ్ళిపోయింది.
కానీ నిజమైన వెలుగుంది, అది లోకాన్ని వెలిగిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గుడ్డివాడే విసిగిపోయాడు గుడ్డితనంతో. I want to see just like others. నేను ఇతరులాగే నేను చూడాలి, ఇతరులాగే నేను జీవించాలి, సొసైటీలో, సంఘంలో, సమాజంలో అందరిలాగా నేను బతకాలి అని ఆశ. కానీ బతకలేకపోతున్నాడు. అందుకనే ఆ కేక వచ్చింది. అందుకనే నోరు ముయ్యన్నా సరే ఆ విరిగి నలిగిన హృదయం నోరు ముయ్యలేదు, కేక పెడుతూనే ఉన్నాడు. ఆ కేక ప్రభు పాదాన్ని కట్టేసింది. ఆగిపోయాడు ప్రభు, ముందుకు వెళ్ళలేదు అసలు. ప్రభు ఆ గుడ్డివాడు అక్కడ కూర్చున్నాడు. ఆ గుడ్డివాడిని చూస్తూ వెళ్ళాడు ప్రభు, పాస్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ అప్పుడు ప్రభు హృదయంలో ఏముంది ఆలోచన? ఆ గుడ్డివాడిని చూసుకుంటూ వెళ్ళాడు కదా, అప్పుడు ఆ ప్రభు హృదయంలో ఏముండి ఉంటుందంటే నేను ఊహించుకున్నాను, వీడిని నేను స్వస్థపరిచాను అని ప్రభు ఆలోచన. ప్రభు హృదయంలో ఏముందంటే, ఈ గుడ్డివాడు కళ్ళు తెరుచుకున్నాడు, నేను కళ్ళు ఇచ్చేసాను ఇతనికి, చూపు ఇచ్చేసాను అనుకుంటే వెళ్ళిపోయాడు. అదే మెర్సీ, అదే కరుణ అంటే. నువ్వు అడక్కముందే హృదయంలో తీర్మానం చేసుకుంటాడు చూడు ప్రభు, అది కరుణ అంటే. ఇప్పుడు అడుగుతున్నాడు కదా, కరుణ, కరుణించు ప్రభువా అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రభువా నాకు చూపు ఇవ్వాలని నువ్వు ముందుగానే హృదయంలో అనుకున్నావు, అది నాకు ఇచ్చేయి, అది నాకు ఇచ్చే ప్రభువా, అది నాకు కావాలి ప్రభువా. ఇది కరుణ అంటే. మన ప్రభువు కఠినాత్ముడు కాదు, ప్రేమస్వరూపి, ప్రేమ గలవాడు. ఆ ప్రేమతోనే మనమంతా లోబడిపోయాం ఆయనకి. ఆ ప్రేమే మనల్ని కట్టిపడేసింది. ఆ ప్రేమకు మించింది ఏమీ లేదు ఈ లోకంలో. ఈరోజు ఉదయమే తమ్ముడు ఆనందబాబుతో అంటున్నా నేను, దేవుని యొక్క వాక్యము శక్తి గలది, శక్తి గలది, శక్తి గలది. ఆ మాట కూడా చాలా తక్కువే వాక్యానికి వాడాలంటే. ఇంకో ఏదో ఉంది కానీ దొరకడం లేదు. అంటే వాక్యము శక్తికి మించింది. ఆయన హృదయంలో అనుకుంటాడు చూడండి, అదే ఆయన వాక్యం. ఆయన తలంపులు అనుకుంటాడు చూడు, నీ గురించి నా గురించి, అదే వాక్యం. కాబట్టి ఈ గుడ్డివాడు అడుగుతున్నాడు, ప్రభువా నువ్వు నాకు చూపునివ్వాలని నువ్వు మనసులో అనుకున్నావు, నాకు అది కావాలి అని అర్థం వచ్చేట్టుగా మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఆగిపోయాడు కేక విని. అప్పుడు ఏమన్నాడు ప్రభు అక్కడ? వాణ్ణి పిలువనంపుడి అన్నాడు. రైట్? వాడిని పిలవండి అన్నాడు. పిలువనంపుడి, రాయలసీమ భాష ఇది, పిలువనంపుడి, రైట్? పిలువనంపుడి అనగానే ఎవరైతే నోర్మి అన్నారో ఎవరైతే తిట్టారో, ఎవరైతే గద్దించారో వాళ్ళు ఏమన్నారంటే, చీరా ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఏ నోరైతే తిట్టిందో అదే నోరే మళ్ళీ ఏం మాట్లాడుతుంది? ధైర్యం తెచ్చుకో. This is what God will do in our lives. నీ జీవితంలో ఇదే ప్రభు చేసేది. ఎవరైతే తిట్టారో నిన్ను నన్ను, అదే నోరుతోనే ప్రభు మళ్ళీ చెప్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అలా జరిగింది? ఈ గుడ్డివాని జీవితంలో ఎవరైతే తిట్టారో వాళ్ళే మళ్ళీ అంటున్నారు ధైర్యం తెచ్చుకొని. ఎందుకు అలా జరిగిందంటే, Jesus fixed his eyes upon this blind beggar. యేసు ప్రభు తన కనుదృష్టి ఈ భిక్షగాని మీద పెట్టాడు. ఎప్పుడైతే ప్రభు కనుదృష్టి నీ మీద నా మీద పడుతుందో మన స్టేటస్ మారిపోతుంది. Your status will be changed the moment Jesus look at you. యేసు నీ వైపు చూసినప్పుడు నీ స్టేటస్ మారిపోతుంది. ఈ గుడ్ వన్ స్టేటస్ మారిపోయింది. ఎవరైతే తిట్టారో వాళ్ళే చెప్తున్నారు, లే ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. అక్కడ తర్వాత ఏముంది వాక్యంలో? ఆయన అంతటా వాడు చాలు బట్టను పారవేసి. ఏంటి బట్ట? రెండు రకాలుగా ఉన్నాయి బట్ట. ఏంటి బట్ట? నేను ఊహించుకున్న ఈ బట్ట ఏంటో. అదేంటంటే గుడ్డివాడు కదా, వాడు కూర్చోగానే ఒక బట్ట పరుచుకునేవాడు. పరుచుకుంటే వెళ్ళి వచ్చే జనాలంతా కూడా ఆ గుడ్డ మీద ఆ బట్ట పైన డబ్బులు వేసేవారు. గుడ్డివాడు ఏరుకోలేడు కాబట్టి ఆ బట్ట దాని మీద వేసినప్పుడు అది మూట కట్టుకుని ఇంటికి తీసుకెళ్ళేవాడు. ఆ బట్టను పడేశాడు. నేను ఊహించుకుంటున్నా అంతే, అది బైబిల్లో లేదు, అది నా ఊహ. ఆ బట్టను పడేశాడంటే దాని అర్థం ఏంటంటే, యేసు నన్ను పిలిచాడు, నేను బెగ్గర్ను కాదు ఇంకా. యేసు నన్ను పిలిచాడు, భిక్షమెత్తుకోవాల్సిన అవసరం నాకు లేదు. యేసు నన్ను పిలిచాడు, ఇక నా భిక్షగాని కాదు నా జీవితంలో. ఆయన పిలిచాడు నన్ను. ఆయన పిలిచినప్పుడు మనం భిక్షగాడుగా చేయడు. ఆయన పిలవకపోతే భిక్షగాడుగా ఉంటాం, కానీ ఆయన పిలిచాడు కాబట్టి నీవు నేను భిక్షగాళం కాదు. అందుకనే వాక్యంలో చూస్తున్నాం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఏముందంటే, తీకండి ఇంటికి వెళ్ళి చదువుకోండి. అక్కడ ఏముందంటే, ఆయన ధనవంతుడై ఉండి మనం ధనవంతులు చేయడానికి ఆయన దరిద్రుడు అయ్యాను. ఆయన దరిద్రుడైపోయాడు. ఎంత దరిద్రుడు అంటే సిలువు పైన శరీరం పైన బట్టలు కూడా లేవు. మామూలుగా సినిమాల్లో చూపించేది, పిక్చర్లు చేసిన అంతా రాంగ్ అదంతా. ఆయన నేకెడ్గా వస్త్రహీనుడై సిలువు పైన వేలాడాడు. ఏంటో తెలుసు అది? నీవు నేను ఆ స్థానంలో ఉండాలి. నీ శిక్ష నా శిక్ష అని భరించాడు సిలువు పైన.
నీ కొరకు నా కొరకు రక్తం చిందించాడు. ఎందుకు? నీవు రక్తం చిందించకూడదు, నేను రక్తం చిందించకూడదు. పాపం చేసింది మనము, శిక్ష పొందింది ఆయన. మన శిక్షను ఆయన వేసుకున్నాడు. ఆ శిలువ పైన ఆయన రక్తం చిందించాడు. ఆయన ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు రక్తం జుమ్మని ముఖం పైన పడింది. ఆ రక్తంకి ఒక క్యారెక్టర్ ఉంది. రక్తానికి గాలితో కాంటాక్ట్ అవ్వని గడ్డ కడుతుంది. గాలి తగలగానే రక్తం గడ్డ కట్టేస్తుంది. యేసు ప్రభు తలలోంచి రక్తం కారినప్పుడు కళ్ళ మీద పడింది, అక్కడ గడ్డ పట్టింది. ఈ కన్ను మీద పడింది, గడ్డ కట్టేసింది. ముక్కు మీద పడింది, గడ్డ కట్టింది. నోటి మీద మొత్తం ముఖమంతా కూడా రక్తపు గడ్డలే. ఎందుకు? నీకోసము నా కోసమే. నీవు పాపంలో జీవించకూడదని, పాపంలో ఉండి నరక ఊబిలో వెళ్ళకుండా ఉండాలని ఆయన సొగసైన స్వరూపం లేకుండా పోయింది. అది చూసినప్పుడల్లా మన జీవితం మార్చబడాలి. ప్రతి ఆదివారం ప్రతి భయపడకండి, ఏం కాదులేండి, ఏం కాదు, ఏం కాదు, భయపడకండి. అవి పురుగులు పురుగులు పడుతుంటే అలాగ వస్తూ ఉంటుంది, don't worry. వినండి, ఇక్కడ వినండి. ఆదివారం ఆదివారం బల్లలో చేపెడతాం. బల్లలో చేయి పెట్టినప్పుడల్లా నీ పాపాలు జ్ఞాపకం చేసుకోవడం కాదు, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడి. మర్చిపోతున్నారు అది. సంఘాల్లో యేసు రక్తం మర్చిపోయారు చాలా సంఘాల్లో. కొన్ని సంఘాల్లో ఉన్నాయి, చాలా సంఘాల్లో యేసు రక్తం గురించి టీచింగే లేదు. యేసు రక్తం గురించి మాట్లాడరు, యేసు నామమే మాట్లాడుకునే చర్చిలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వేం జ్ఞాపకం చేసుకోవాలంటే ఆ బల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన శరీరము రక్తం అది తీసుకుంటున్నప్పుడు సిలువపై నీ కొరకు యేసు ప్రభు ఏం చేశాడు, నువ్వేం చేసావో కాదు, ఆయన ఏం చేశాడో కను తెలుసుకోవాలి. కాబట్టి ఆ యేసు ఇంత చేశాడు నీ కొరకు నా కొరకు. ఆ యేసు గురించి, ఆ యేసుని ఎలా చూస్తున్నావు నువ్వు అసలు? సో ఎప్పుడైతే యేసు కనుదృష్టి నీ మీద నా మీద పడిందో స్టేటస్ మారిపోయింది. పాపి నుంచి నీతిమంతుడివి, శాపం నుంచి ఆశీర్వాదం, రోగం నుంచి స్వస్థత, దరిద్రత నుంచి సంపద. ఇది స్థితిలో స్థితిని మార్చేశాడు మన స్థితిని ప్రభు. ఇది ఎప్పుడు నర నరాల్లో జీర్ణించుకుపోవాలి. లేచినా, పడుకున్నా, కూర్చున్నా, ఏం చేసినా నీ తలంపుల్లో ఇది ఎక్కడి నుంచి దూరం కాకూడదు. నా యేసు సిలువలో రక్తం చిందించాడు నా కొరకే.
స్టేటస్ మారిపోయింది ఇక్కడ భిక్షగాంది. మారిపోయిన తర్వాత వాడు వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రభు ఏమడి అంటే, నీకేం చేయగోరుచున్నాను, రైట్, నీకేం చేయాలనుకుంటున్నావు నువ్వు అనగానే వాడు ఏమన్నాడంటే, ప్రభువా ఇంకొకసారి భిక్షమెత్తుకోకుండా నా జీవితంలో అంత డబ్బు ఇచ్చే ప్రభువా అన్నాడా? నా జీవితంలో జిందగీలుగా భిక్ష ఎత్తుకోకూడదు నేను, అంత డబ్బు నాకు కావాలన్నాడా? లేదే. ఏమన్నాడు? ప్రభువా నాకు దృష్టి కలగచేయి, నాకు చూడాలనుంది ప్రభువా, నీ గురించి విన్నాను కానీ నిన్ను చూడలేదు, నీ అద్భుత కార్యాలు విన్నాను కానీ అవి చూడలేదు, నీ గురించి విన్నాను కానీ చూడలేదు, నిన్ను చూడాలి ప్రభువా, నీ మహిమను చూడాలి, నీ ప్రేమను చూడాలి, నీ శక్తిని చూడాలి, నిన్ను మాత్రమే చూడాలి, అందుకోసం నా కళ్ళు తెరువు ప్రభువా. ఈరోజు మన కళ్ళు ఉన్నాయి, ఏం చూస్తున్నావు కళ్ళతోటి? కళ్ళు దేవుడు ఎందుకు ఇచ్చాడు అసలు? నీ కన్ను తేటదైతే నీ దేహమంతా తేటగానే ఉంటుంది. ఈ కళ్ళతో ఏం చూస్తున్నావు నువ్వు? యోబు భక్తుడు అంటాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటుని. కళ్ళతో నిబంధన చేసుకో, వ్యర్థమైనవి నేను చూడను. నేటి కాలంలో సెల్ ఫోన్స్ వచ్చాయి, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు సెల్ ఫోనే. మా అమ్మకి నేను అనంతపూర్కి వస్తుంటాను, కాఫీ బాగా చేస్తాను నేను, ఫిల్టర్ కాఫీ మా అమ్మకి చాలా ఇష్టం కాఫీ చేస్తే. నేనే కాదు, ఈవెన్ పంజాబ్లో కూడా నేను వచ్చానంటే కాఫీ తాగడానికి ఇంటికి వస్తారు చాలామంది. మా అమ్మకి కాఫీ ఇస్తాను, అమ్మ సెల్ ఫోన్ తీసుకుని యూట్యూబ్లో చూసుకుంటూనే ఉంటుంది. అమ్మ కాఫీ అంటే అక్కడ పెట్టు, నా మొహం కూడా చూడదు. ఎనభై ఆరు ఏళ్ళు అమ్మకి. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏమైపోయిందంటే పూర్తిగా అడిక్ట్ అయిపోయారు, వ్యసనం అయిపోయింది సెల్ ఫోన్. ఇదివరకు టీవీలు అనుకునేవాళ్ళం, టీవీలు మించిపోయింది ఈ సెల్ ఫోన్. నీ కళ్ళు ఏం చూస్తున్నాయి? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు దేవుడిచ్చిన ఈ కళ్ళతో నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు? ఆయన మహిమను చూడాలని, ఆయన శక్తిని చూడాలని, ఆయన బలాన్ని చూడాలని, ప్రభువా నిన్ను మాత్రమే చూడాలి ప్రభువా ఉంది ఆశ. కొంతమంది ఎప్పుడు సినిమాలే, సినిమాలు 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 సినిమాలు. ఒక బ్రదర్ అడిగాడు నన్ను కొన్నేళ్ల క్రితం, ముగించేస్తాను అయిపోయింది. బ్రదర్ సినిమాలు చూడకూడదని ఎక్కడుంది బ్రదర్ బైబిల్లో? భలే మంచి ప్రశ్న కదా, చాలా మంచి ప్రశ్న. నేనన్నాను సినిమాలు చూడొచ్చని ఎక్కడుంది బ్రదర్ బైబిల్లో అన్నాను. బ్రదర్ అప్పుడు సినిమాలు లేవు కదా. అప్పుడు సినిమాలు లేవు కాబట్టే చూడకూడదు కూడా రాయబడలేదు, చూడొచ్చని రాయబడలేదు, చూడకూడదని రాయబడలేదు. రాయబడింది ఏంటో చెయ్యి, రాయిన దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. ఏది రాయలేదో బైబిల్లో దాని గురించి తర్వాత ఆలోచిద్దాం, ఏది రాశారో దాని గురించి మాట్లాడు, అది మాట్లాడరు. మళ్ళీ చాలా ఆర్గ్యూ చేశాడు. ఒక మాట అడిగాను నేను, బ్రదర్ మీరు పొద్దున్న లేవగానే ప్రార్థన చేస్తారంటే, అవును బ్రదర్ పొద్దున్న లేవగానే ప్రార్థన చేస్తాను. పడుక ముందు ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేస్తాను బ్రదర్. టీ తాగేటప్పుడు కూడా ప్రార్థన చేస్తాను బ్రదర్ నేను. భోజనానికి ముందు ప్రార్థన, భోజనం తర్వాత ప్రార్థన, బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన, ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రార్థన కదా, చేస్తావు కదా. అలాగే సినిమాకి వెళ్ళేటప్పుడు కూడా ఒక ప్రార్థన చేసుకో. ఎలా చేయాలి బ్రదర్ అంటే, నేను నేర్పిస్తా ప్రార్థన, నేర్చుకోండి అన్న. ఎలా చేయాలి బ్రదర్ అంటే, ప్రభువా నా కోసం మంచి సినిమా రిలీజ్ చేసావు, స్తోత్రం ప్రభువా. అందులో డైలాగులను బట్టి స్తోత్రం, అందులో డ్యాన్సులను బట్టి స్తోత్రం, రేపులను బట్టి స్తోత్రం, ఫైట్లను బట్టి స్తోత్రం. ప్రభువా సినిమాతో నాతో మాట్లాడు ప్రభువా, నా జీవితాన్ని మార్చు, నన్నే కాదు ఆ సినిమా చూస్తున్న అందరి జీవితాలు మార్చు ప్రభువా అని ప్రార్థన చేసి ఆమెని చెప్పు. అది ఎలా చేస్తాం బ్రదర్ ఆ ప్రార్థన? మరి ఆ ప్రార్థన చేయనప్పుడు ఎందుకు వెళ్తావు సినిమాకి? ఆ ప్రార్థన చేసేలా ఉంటే వెళ్ళు సినిమాకి, సినిమా చూడు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నీ కళ్ళని నువ్వే పాడు చేసుకుంటున్నావు. కళ్ళు ఎందుకు ఇచ్చాడు ప్రభు? ఆయన మహిమను చూడడానికి, ఆయన సన్నిధిలో ఉండడానికి, ఆయన వాక్యం చూడడానికి, ఆయన కార్యాలు చూడడానికి. ఈ భిక్షగాడు అడుగుతున్నాడు, ప్రభువా నాకు దృష్టి ఇవ్వు ప్రభువా, ఎందుకంటే నిన్ను చూడాలి, నీ మహిమను చూడాలి, నీ శక్తిని చూడాలి, నీ ప్రభావం చూడాలి. అద్భుత కార్యాల గురించి విన్నాను విన్నాను విన్నాను, కానీ ఈరోజు చూడలేదు, ఈరోజు చూడాలి ప్రభువా. అప్పుడు ప్రభు ఏమనంటే, నీ విశ్వాస ప్రకారము నీ కవునుగాక వెళ్ళిపో అన్నాడు. వాడు దృష్టి పొందుకుని వెళ్ళిపోలేదు, ప్రభుని వెంబడించెను. హల్లెలూయా. చెప్పలు ప్రభుని స్తుతించుకుందాం. యేసు గురించి విన్నప్పుడు నీకేం జరిగింది? ప్రతి వారం వింటావు, ప్రతిరోజు వింటావు, ఏం జరుగుతుంది నీ లోపల? యేసు గురించి విన్నప్పుడు జరగాలి, ఏదో ఒకటి జరగాలి. ఏది జరగడం లేదంటే something is wrong to your spirit. నీ ఆత్మలో ఏదో రాంగ్ ఉందంతే, ఏదో జరగాలి. యేసు గురించి విన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఒక కేక, ఆ కేక యేసు పాదాలు బంధించేస్తుంది. ఆయన నీకు సమాధానం ఇవ్వకుండా ముందుకెళ్ళలేడు. తీర్మానం చేసుకుందాం ఈరోజు. ప్రభు ఇదిగో నాకు చక్కటి చూపునిచ్చావు ప్రభువా, ఈ కళ్ళతోటి నీ మహిమనే చూడాలి, నీ శక్తిని చూడాలి, నీ ప్రభావం చూడాలి. వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులు తిప్పివే అని దావీదు అంటున్నాడు. వ్యర్థమైనవి చూడను ప్రభువా. నేను తీర్మానం చేస్తాను. కళ్ళతో నిబంధన చేసుకుందాం, యోబు చేసుకున్నట్టుగా. ఎప్పుడైతే చేసుకుంటావో నీ దేహమంతా కూడా వెలుగుమయమే. అప్పుడు దేవుని కార్యాలు చూస్తావు. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా నీ ముందు దేవుని కార్యాలు చూస్తావు తప్ప ఈ కష్టాలని కంటికి కనిపించవు. ఎందుకు చెప్తున్నానంటే, ఇంట్లో అమ్మ నాన్న బయటికి తరిమేసినప్పుడు నేను అన్నం మెతుకు చూడగలనా అనుకున్నాను తల్లి, నా జీవితంలో అన్నం మెతుకు చూడగలనా అని. కానీ ఒకరికి పెట్టే స్థితిలో తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఎవరిని అడగలేదు, కానుకలు ఇమ్మని అడగలేదు, దశంభాగాలు ఇమ్మని అడగలేదు. నేను సువార్తికుడిని, కాపరిని కాదు. మీటింగ్స్కి వచ్చినప్పుడు ఎవరిని అడగలేదు. వాళ్ళు ఇస్తారా తీసుకుంటా లేదంటే చలో, ఉచితంగా పొంది తిని ఉచితంగా ఇస్తానంతే. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు ప్రభు స్తుతించుకుందాం. తీర్మానం చేసుకుందాం ఈరోజు రాత్రి. ప్రతి ఒక్కరు రెండు నిమిషాలు అందరూ లేచి నిలబడి చిన్న ప్రార్థన చేసుకుని నేను ముగించేస్తాను. Thank you Lord, thank you Jesus. ప్రతి ఒక్కరు just two minutes. Thank you Lord. ప్రతి ఒక్కరు thank you Father, thank you Holy Spirit, thank you for your move here. పరిశుద్ధాత్మని సన్నిధిని బట్టి స్తోత్రాలు. కళ్ళు మూసుకుని ఒక్కసారి తీర్మానం చేసుకో. ప్రభువా, ఈ గుడ్డి భిక్షగానికి ఏ విధంగా అద్భుతకార్యం చేసావు.